నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అన్నవరంలో ఉన్న శ్రీ సత్యదేవ లయన్స్ క్లబ్ ఆఫ్ అన్నవరం నిర్వహిస్తున్న సమాజ సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని ప్రయాణికుడు పొన్నాడ సూరిబాబు అన్నారు. సోమవారం బస్ కాంప్లెక్స్ వద్ద అన్నవరం లయన్స్ క్లబ్ సహకారంతో నిర్వహించిన ఉచిత మధుమేహ వైద్య శిబిరానికి రోగుల నుండి విశేష స్పందన లభించింది. ఈ శిబిరంలో స్థానిక సత్య మారుతి ఆసుపత్రి వైద్యురాలు సృజన రోగులను పరీక్షించి తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పి సూచనలు అందించి మందులు పంపిణీ చేశారు. అదేవిధంగా వచ్చిన రోగులందరికీ స్థానిక వాసు క్లినికల్ ల్యాబ్ వాసు ఉచితంగా బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించారు. ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు సత్యదేవ లయన్స్ క్లబ్ ఈ కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ఈ సందర్భంగా కోరారు వారు.
అందరికీ నమస్కారం. ఈ నెల డయాబెటిక్ మంత్ వలన మా అన్నవరం సత్యదేవ లయన్స్ క్లబ్ తరఫు నుంచి వీడి సేవా కార్యక్రమంలో మా ప్రెసిడెంట్ గారైన మచ్చ నాగేశ్వర గారి ఆధ్వర్యంలో మా గిరిగారు మా మరియు మా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కలిపి ఈ రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు డయాబెటిక్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ బస్ బస్ స్టాండ్కి వచ్చే ప్రయాణికులకి ఉచితంగా షుగర్ పరీక్షలు, బీపీ పరీక్షలు చేసి డాక్టర్ గారితో సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాసు ల్యాబ్ వారి సహకారంతో ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. అలాగే మా ప్రెసిడెంట్ గారైన మచ్చ నాగేశ్వర గారు ఇక్కడికి వచ్చిన ప్రయాణికులకి ఉచితంగా పళ్ళు పంచిపెట్టడం జరుగుతుంది. Thank.
Annavaram ఈరోజు అన్నవరం రావడం జరిగింది. ఇక్కడ అన్నవరం లయన్స్ క్లబ్ వారిచే బీపీ షుగర్ టెస్టులు చేయడం అనేది ఇక్కడ భక్తులందరికీ చాలా ఉపయోగకరంగా ఉంది. అన్నవరంలో వాసు క్లినికల్ ల్యాబొరేటరీ వారి చేత చెక్ చేయించి, అదేవిధంగా డాక్టర్ రేష్మి గారి చేత వైద్య సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లయన్స్ క్లబ్ వారిచే ఇచ్చినటువంటి ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. వేరే వేరే ఊర్ల నుంచి, చివరి ఖమ్మం నుంచి కూడా వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఈ లయన్స్ క్లబ్ వారు అనేకమైనటువంటి సేవలు విస్తృతంగా చేస్తున్నారు. ఈ ఇదే ఈ రకమైనటువంటి సేవలు ఇంకా చాలా చేయాలని, వీళ్ళు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, ప్రయాణికుల తరఫున సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు అన్నవరం లయన్స్ క్లబ్ సత్యదేవ తరఫున అన్నవరం దా- అన్నవరం బస్ స్టాండ్ కాంప్లెక్స్లో వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. బీపీ, షుగర్ టెస్టులు ఉచితంగా నిర్వహించి ప్రయాణికులకి కావలసినటువంటి సలహాల్ని డాక్టర్ గారి ద్వారా అందించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ తరఫున అనేకం జరుగుతూనే ఉంటాయి. అందులో భాగంగా ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.